విద్య ద్వారానే అభివృద్ధి సాధ్యమని, అటువంటి విద్యను కష్టపడి కాకుండా ఇష్టపడి చదివితేనే భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించగలుగుతారని మత్స్యకార నాయకులు పినపోతు తాతారావు పేర్కొన్నారు. కాకినాడ నగరం ఏటిమొగ పార్క్ ఆవరణలో ఏటిమొగ యూత్ డెవలపర్స్ ఆధ్వర్యంలో విద్యా అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మత్స్యకార నాయకులు పినపోతు తాతారావు పాల్గొనగా, విశిష్ట అతిథులుగా women's college principal Chinta Narayanamurthyraju, A G K employees అధ్యక్షులు అద్దంకి వెంకన్నబాబు, ఏటిమొగ యూత్ డెవలపర్స్ సభ్యులు ఉపాధ్యాయుడు పినపోతు రామకృష్ణ, ఇంజనీర్ పాలెపు వీరబాబులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులందరూ చిన్ననాటి నుంచి ఒక మంచి లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని దానిని సాధించేందుకు పట్టుదలతో కృషి చేయాలన్నారు. అలాగే భవిష్యత్తులో ఉన్నత స్థానానికి చేరుకున్నాక అంతటి ఉన్నతికి కారణమైన తల్లిదండ్రులను ఎట్టి పరిస్థితుల్లో విస్మరించరాదన్నారు.
మనం ఏది సాధించాలన్నా విద్యార్థికి ఒక ఆశ ఉండాలమ్మా. ఆశ ఉండాలి తప్ప అత్యాశ ఉండకూడదమ్మా. ఎందుకంటే మనం ఏం ఏం అవ్వాలనేది ముందే తెలుసుకోవాలి. అది ఎప్పటి నుంచి అంటే ఎనిమిదో తరగతి నుంచే మన నాకు ఒక గోల్ ఉండాలి, నేను ఇది చదవాలి అని ప్రతి విద్యార్థికి ఈ గోల్ ఉండాలి. ఈ గోల్ ఉండడం వల్ల ఏమవుతుంది అంటేనమ్మా, టెన్త్కి మనం ఏం అవ్వాలి, ఏ మార్కులు తెచ్చుకోవాలనేది ఒక అవగాహన వస్తుంది. దాని మీద మనం ఇంకా ముందుకెళ్ళగలుగుతాం. అలాగే మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చదివిస్తున్నారంటే చాలా కష్టపడి చదివిస్తున్నారమ్మా. మనం ఎంత ఎదిగినా సరే తల్లిదండ్రుల దగ్గర ఒదిగి ఉండాలి. వాళ్ళ కష్టఫలమే మనం ఈ రోజు ఎదుగుదలకు కారణం. వాళ్ళని ఎప్పుడూ మనం మర్చిపోకూడదు. ఎందుకంటే ప్రాణానికి తెగించి ఏటకెళ్ళి ఏటకెళ్ళి ఏట నుంచి వచ్చిన తర్వాత ఆ వచ్చిన డబ్బులతో మిమ్మల్ని చదివిస్తున్నారు. ఆ కష్టం ఎంత అనేది ఆ తల్లిదండ్రులు ఇద్దరికే తెలుసమ్మా, ఇంకెవరికీ తెలియదు. అలాగే మీరు మంచిగా చదివి ఇంకా ఎంతో ముందుకెళ్ళాలని. ఎందుకంటే మా నాన్న ఏమి లేనోడు, నేనేమి చదవలేనేమో, చదవండి అమ్మా. ఎందుకంటే మీరు చదివితే మీ చదువుకి సపోర్ట్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఇదిగో ఈ సంవత్సరం వెళ్ళొచ్చారు యూత్ డెవలపర్ యూత్ డెవలపర్స్. అలాగే ఇంకా వంద మంది వస్తారు. ఎందుకంటే చదవడానికి వెనకాడకండి అమ్మా. చదువు అనేది పది మందిని తీసుకెళ్లే, పది మందిని ముందుకు తీసుకెళ్లే విద్య అమ్మ. అది డబ్బులు అనేది నా ఇంటి వెలుగే ఇస్తుంది, చదువు అనేది పది మందికి వెలుగునిస్తుంది. అందుకే మీరు అందరూ చదవండి, మంచి వృద్ధిలోకి రావాలి. ఇది నా ఆకాంక్ష.